ఎవరు బాబు ఇవే? ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఏమి ఎన్ని పొలతో ఉండే?
కట్టలో పొలం మీద ఉండ
పొల మీద ఉన్నాయా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టివి?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందా? ఎంత చెప్పినారు?
ఒకటి అరవై ఐదు ఫిక్స్.
ఒకటి అరవై ఫిక్సా? ఫిక్స్ రేటే మనం మాట్లాడుకోవచ్చా?
అదే మామూలు మాట్లాడితే ఇది ఎప్పటం
ఎక్కడండి లొకేషన్ ఇది? మీది ఎప్పటి మీ ఎవరికి వచ్చారు మీరు?
సంతకూడలో ఇంకా మూడు రోజులు ఉంటాం.
ఓకే, ఎన్ని రోజులు ఉంటారు ఇంకా? ఇంకా మూడు రోజులు ఉంటారా? నెంబర్ చెప్పు.
Nine seven zero five three six nine seven three six.
అంత రేటు చెప్పినా గెలమని పోతావా?
కట్టి చూపిస్తాను, కట్టి చూపిస్తాను.
అంతే అంటావా?
భరోసా పక్క.
అంతే అంటారా? Okay right. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva editor channel. ఈ రోజు మనము కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతకల్లు గ్రామంలో ప్రతి సంవత్సరం పాటు కూడా జరిగేటువంటి ఈ యొక్క పరిశీలన సందర్భంగా సంతకల్లు గ్రామంలో నిర్వహించారు. ఈరోజు ధరల విషయానికి అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి అలసందగుత్తి రైతు సోదరులు ఇవన్నీ కూడా మరి వారి దగ్గర ఏం ధరలు ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయంటే ఒకసారి తెలుసుకుందాం. మీరు పసలు అయితే చూసేస్తున్నారు కదా, కనిపించేటువంటి వారివేనండి ఇవాళ కూడా. నాగేంద్రన్న గారు, సోమన్న గారు, మరి సరుకు మీకు ఏమైనా నచ్చినా కూడా నెంబర్ కింద లింక్లు వేస్తాను, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కనిపించేటువంటి పసులు వారు కూడా మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా ఇదో ఎవరు అండి ఇవి? ఏం చెప్పినారు ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
పొలం మీద ఉన్నాయా?
నా రెండు పళ్ళు నాలుగు.
ఓకేనండి. ఇవి ఇవేం చెప్పినారు?
ఇవి మనవి. ఇవే పొల్ల రేటా రేటా ధర ఒకటి నలభై ఐదు చెప్పిన.
అవు ధర చెప్పినారు. అవు ఒకటి. ఎన్ని జతలు ఉన్నాయి ఇంకా?
ఇంకా ఐదు జతలు.
రండి ముందు రండి. ఇవి జత అయితే సింగాలా?
ఏ జత
ఇంకోటి అటుపోయింది ఆడుంది. ఆ జత ఈ జత ఏం చెప్పినారు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై చెప్పినారు. మరి కనిపించేటువంటి మంచి రైతులు పాతలు కూడా మంచిగా బాగున్నట్టున్నాయి. ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, వంద మూవత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అండి. మరి చివరి జత ఏం చెప్పినారు? మం ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు చెప్పిన.
ఏమైనా వరుసలు ఉన్నాయా? అన్నీ అయిపోయినాయా?
ఇప్పుడే కడపలు
కొద్ది కొద్ది
అవునా? ఎన్ని రోజులు ఉంటారంటే ఇక్కడ?
ఇంకా మూడు రోజులు ఉంటాం.
మూడు రోజులు. మీ పేరు, నెంబర్ చెప్పండి.
భీమ్లింగ డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు నలభై.
వీటికి వస్తే మీరు ఇచ్చే ఎద్దులు భరోసా ఏమిస్తారు మీరు?
నువ్వు ఏడన కట్టుకుని నిన్నాక దుడ్లేని గుంటగా మడక
మడక
ఎక్కడ ఈడే కడతారు, ఇంటి దగ్గర పంపిస్తారు?
ఈడే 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 కట్టదే.
చూసారు కదా, మరి ఎద్దులు నీడే మీకు అన్ని రకాలు కూడా కట్టి చూపిస్తామంటారు. నేరుగా అయితే అన్న దగ్గర నెంబర్ ఇచ్చారు కదా, పెద్ద మనిషి కూడా చెప్పని నేరుగా మాట్లాడుకోవచ్చు.
నన్ను నన్ను
నీ పేరు?
మోహన్ అన్న.
మోహన్. ఎక్కడి నుంచి వచ్చావు?
ఇక్కడ సంతకులూరు
సంతకులు చూస్తుంటా videos. Okay super, thank you thank you. అందుకనే ఆయన లేకుంటే అటు అవుతుంది. బెనకల వాసస్ విశ్వ గారివి ఇవన్నీ పసులు కూడా. మరి ధరలు కూడా ఇంకా విశ్వ గారు అంటే పసలు అలానే ఉంటాయి, ఇంకా గంగాధర్ గారు డబ్బులు అలానే ఉంటాయి. మంచిగా అయితే పడుకున్నాయి. మరి ఒక్క జతకి ఇంత ముస్తాబు చేస్తున్నాడంటే రేటు కూడా ఆ మాత్రం ఉండొచ్చేమో డౌట్ వస్తుంది, కనుక్కుందాం. ఏమండి నమస్కారం అండి. కొత్త పెండ్ల కొడుకు గారు నమస్కారం.
ఒకసారి కూడా కాలేదు పెళ్ళి నీకే? ఇదేం ఇది ఒక మీకెన్నిసార్లు ఆయన పెళ్ళి? ఓ రెండు మూడు సార్లు ఆయన ఆయన చూడు. నీకు ఒకసారి కూడా కాలేదంటే నువ్వెట్లా ఇబ్బంది. ఓకే, ఏం చెప్పినావు ఈ జత?
రెండు డెబ్బై ఐదు చెప్పండి.
రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంకా ఇంకా మార్కెట్లోనంటే ఇదే బిగ్ రేట్ అనుకుంటా నాకు తెలిసి. ఇంకా ముందుకెళ్దాం. ఇంక ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రెడ్డి వాళ్ళు అందరూ కూడా మరి ఇక్కడ ఎద్దులను అయితే పరీక్షిస్తున్నారు చూడ్డానికి అందరూ కూడా పర్యాటకంగా. ఇక్కడ ఉన్నటువంటి జతలు ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
మనం నాలుగు జతలు ఉన్నాయి.
నాలుగు జతలు. ఫస్ట్ లాస్ట్ రేట్ ఏమి?
ఒకటి రెండు డెబ్బై ఐదు నుంచి ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు వరకు. ఓకే, కనిపించేటువంటి కూడా మీరు అన్ని డీటెయిల్స్. ఇంకా ఎన్ని రోజులు ఉంటారండి ఇక్కడ?
ఇంకా మూడు నాలుగు రోజులు ఉంటాయి.
మూడు నాలుగు రోజుల? ఓ మీ నెంబర్ చెప్పండి.
Nine seven four three one triple three six seven.
Okay, మీ పేరు?
Vishwa.
విశ్వ. ఎవరు ఇవి? ఎవరా? అంతే. ఘాటు ఉంది, మెరకాయలు దాంట్లో వేసినారు అంతా, దుమ్ములు వేసి అయిపోయాయి మొత్తం. ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడంతా తుమ్మిలి బీడి వారి సరుకు. ఓ హరి ఓం ఓ బా ఓ బా. రైట్, నేను కూడా ఇస్తాను. నువ్వు ఎట్టవాడు? Hi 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 hi.
ఆయన.
ఈ జత ఏం చెప్పినా last? One lakh ninety five thousand, ಒಂದು ತೊಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష తొంభై ఐదు వేలు. ఇది one lakh sixty five thousand, ಒಂದು ಅರವತ್ತೈದು, ఒక లక్ష అరవై ఐదు వేలు.
ఒకటి అరవై ఐదు,
ఈ ముస్తాబ్ one lakh fifty eight thousand, ಒಂದು ಐವತ್ತೆಂಟು, ఒక లక్ష యాభై ఎనిమిది వేలు.
ఒకటి యాభై ఎనిమిది.
ఇంకా అది ముస్తాబ్ అదే రెడీ అయిందే?
రెడీ.
అదేం చెప్పినావు?
అది తొంభై ఐదు, ఒకటి తొంభై ఐదు.
ఉత్తు తొంభై ఐదా? మరి అదే ఒకటి తొంభై ఐదు. ఎన్ని రోజులు ఉంటారండి ఇక్కడ?
ఆదివారం వరకు ఉంటాం.
ఆదివారం వరకు ఉంటారా? మీ పేరు?
మల్లేష్, పాండు మల్లేష్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆదివారం ఇంకా ఎన్ని రోజులు? వారం రోజులు ఉందండి.
రేపు అంటే నిన్న వచ్చినాము.
ఒక రోజు ఉంటారా? ఓకే, మూడు రోజులు రేపటికి. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
ఓకే, వీటన్ని వీటన్నిటి కూడా భరోసా ఏం చెప్తారు ఎద్దుల గురించి?
ఇంకో నెంబర్ అనుకుంటా యాప్లో ఇద్దరు గ్యారంటీ ఇస్తాం.
ఓకే, ఏమండి ఎన్ని రోజులు ఉంటారంటే ఇంకా?
పోలీసే కానీ ఆయప్ప నెంబర్
మేము రేపు రోజు చూసి వెళ్ళిపోతామన్నా.
అవునా? ఓకే, మీ పసుల గురించి భరోసా ఏం చెప్తారు?
ఎద్దులైతే గ్యారెంటీ ఇస్తానన్న.
ఓకే, నెంబర్ చెప్పండి.
అన్న డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది అన్న.
పేరు?
పాండు.
పాండు. మంచి సరుకత ఏడో ఉండదు. మరి అన్న కూడా మంచి దీని గురించి భరోసా ఏం చెప్తారు?
ఎద్దులైతే గ్యారెంటీ ఇస్తానన్న, గ్యారెంటీ ఇస్తాను.
అంతే అంటారా? ఓకే, రేట్ రేటు భాగానికి ఏం చెప్తారు?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ ఏం లేదులే, మాట్లాడుకోవచ్చు.
ఆ ఫిక్స్ ఏం లేదు. Okay right.
రా ఇట్లా రా, ఇంకా రా రా, ఇట్లా రా, ముందర
ఎట్టున్నా ఎద్దులు బాగున్నాయి?
బాగున్నా బాగున్నా.
ఓకే,
రా, అన్నను కానీ చూపి రా, ఎద్దులు పట్టుకురా అంత.
కనిపిస్తాడు. మరి రైతులు కూడా మరి వీటితో ఫోటోలు దిగడానికి డెకరేషన్ పెట్టారు, ఫోటో షూట్ పెట్టారు. ఇలా అందరు ఫోటోలు దిగిపోతున్నారు ఎద్దుల దగ్గర. మరి ధర విషయానికి చెప్పినారు, ధర ఏమి అంత చెప్తా ఫిక్స్ ఉంటుందా మన అట్టిటారు అంతేటవా?
ఫిక్స్ మాట్లాడదు సానా, మాట్లాడాలి.
ఎద్దులు ఎట్టున్నా చెప్పు, ముసలివేవే పోతావా?
ఏ నీ ఆ మనిషి గ్యారెంటీ ఆడం కట్టి చూసుకో.
కాదు చూసే ముసలివేవి
అట్లా మరి మరి కడపలో వేసావా?
అవునా?
మరి సపరి చూడిచినప్పుడు మరి
అట్లా అట్లా ఉంటావా?
రైతుకి అన్నీ ఆరు నెలలు కూడా పని చేసావా? నేను సంవత్సరమా?
ఏ నువ్వు నాలుగైదు నాలుగు ఒక ఐదు ఏండ్లు ఆరేండ్లు కట్టుకొని చూసుకో.
ఐదేళ్ళ వరకు సార్.
మరి బాగా శోభన పడుకుంటూ ఉంటావి.
ఓకే ఓకే సూపర్ అన్న. ఎద్దు అయితే సంబంధం లేదు, రైతు కూడా తను అంత భరోసా ఇచ్చాడు పసల గురించి. నెంబర్ నేరుగా ఇచ్చాం కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. నమస్కారం అండి, మీ పేరు?
మా పేరు గంగాధర్ అన్న.
గంగాధరం. ఏమి ఈరోజు ఎన్ని వేసుకొచ్చారు? ఎన్ని దూడు?
ఇవి అంత పదహైదు జతలు ఉన్నావన్న దూడలన్న.
ఏటివి ఎద్దుల దూళ్ళ? దూడలో ఫస్ట్ లాస్ట్ ఏం రేటు ఉన్నాయండి?
ఫస్ట్ తొంభై ఎనిమిది నుంచి
లాస్ట్ ఇంకా నలభై ఐదు వేల నుంచి ఒక జత, తొంభై ఐదు వేలకు లాస్ట్ జత.
నలభై ఐదు దాకా లాస్ట్.
ఎన్ని రోజులు ఉంటారు ఇంకా ఇక్కడ?
మామ ఒక ఐదు దినాలు ఉంటాము.
అవునా? మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఎనిమిది జీరో ఎనిమిది రెండు జీరో రెండు నాలుగు తొమ్మిది.
ఏ ఊరండి ఇది?
ఇది సంతకుళ్ళూరు.
సంతకలూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. Okay right. ప్రతి ఒక్క జత చూసుకోవచ్చు మీరు. నలభై వేల నుంచి తొంభై వేల వరకు అన్నగారు చెప్పారు. మరి వారు కూడా నెంబర్ ఇచ్చిన భాగంగా ఇంకా ఎన్ని దినాలు ఉంటారని వివరించారు. ఆ దూళ్ళ సైజు భాగంలో కూడా చూసుకోవచ్చు. సైజులు కూడా మీకు చిన్నపాటి కానీ అన్ని పళ్ళు వరుసవే, అన్ని పళ్ళు వేసినట్టువే, పళ్ళే లేదా పాలు పళ్ళు వేసిలేవు. ఓకే, నువ్వు ఎన్ని పనులు వేసావే? సిగ్గు వస్తుంది, నవ్వుతాడు పెద్ద మనిషి. నానేట్ల పళ్ళు వేసాను ఊడిపోతావని చెప్పాలి నువ్వు. మరి ఆయన చెప్పిన విధంగా మరి దూళ్ళు ఏ రకంగా ఉన్నా మీరు అన్ని కూడా చూసుకోవచ్చు. మో యా అవి కూడా కావాలి మనకి. లేదు సంతకల్లూరు ఇది సంత.
కాదన్నా మొబైల్
మెరకల ఘాట్లో వేసినారు అంత ఘాట. అన్న నమస్తే. నమస్తే. ఎన్ని తెచ్చినారు మీరు?
నా నాలుగు జత
నాలుగు జతల. ఇవేం రేటు చెప్పినారు?
రెండు ఎనభై చెప్పిన ఎనభై
రెండు రెండు లక్షల ఎనిమిది వేలు, టూ ల్యాక్స్ ఎయిట్ థౌసండ్.
ఎనభై ఎనభై
ఎనభై టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్, రెండు లక్షల ఎనభై వేలు విలువ గల మరి ఎద్దులనైతే చెప్పడం జరిగింది అన్నగారు. ఇంకా ఏమైనా ఉన్నాయి? ఇంకా ఏమున్నాయి? ఇంకా ఏమి అది ఈ దూళ్ళు మీవేనా లాస్ట్వి?
దూడు ఉండవు ఇవి దూడు మన వాటి మన తిన
ఓకే ఉండే ఆ లాస్ట్ కూడా అన్నవే. ఇవి ఏం చెప్పినాం? ఇవి
అవే తొంభై ఐదు చెప్పింది.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏమో పళ్ళు ఊడిపోయినాయా?
లేదు ఎట్లుంటుంది?
లేదు. ఇంకా ఎన్ని రోజులు ఉంటారండి ఇక్కడ?
ఇంకా ఐదు రోజులు ఉంటాం.
ఐదు రోజులు ఉంటారు. మీ నెంబర్ చెప్పండి
నంబరు నంబర్ చెప్పురా.
అన్న. నెంబర్ చెప్తాను, నీది నోటెడ్ అయిందా అన్నదా? అన్న అడతా. బెనకల పెద్ద మనిషి ఉన్నాడు ఇక్కడ. ఇప్పుడు ఉండేటువంటి ధరలు రైతులకు మన ఈ యొక్క సంతకర్లో ధరలు ఏ విధంగా ఉన్నాయంట రైతులు కొనే వాళ్ళకి? ఇప్పుడు
కొనేవాళ్ళకి రెండు
అట్లా ఉండవు, రెండు లోపల రెండు పైన.
ఒకవేళ ఉగాది అయిపోతే ఎలా ఉంటాయి అంటా?
ఇంకా రేట్ ఇంకా ఎక్కువ. అప్పుడు అగ్గిపెట్టి అమ్ముతుంది ఇంకా.
అంతే అంటారా? అంతే అంటారా? ఓకే. ఈ
ఇప్పుడు ఇరవైకి ఇప్పుడు ఇరవై చెక్కేవి అప్పుడు నలభై పెట్టాలా యాభై పెట్టాలా?
అవును,
ఒకటి ఇరవై పెట్టేవి ఒకటి నలభై ఒకటి యాభై
మీ దగ్గర ఎంత ఏ రేటు వరకు ఉన్నాయో సైజులు రేట్లు?
రేట్లు ఉండవు. ముప్పై నింటి పెట్టి ఒకటి ముప్పై నింటి పెట్టి రెండు ఇరవై దాకాలు ఉండవు.
అప్పుడు సైజులు కూడా రెండు ఇరవై ఏమాత్రం ఉంటాయి?
ఉంటాయి సైజు అరవై పైన ఉంటాయి.
అరవై సైజు ఉంటాయా? అరవై పై. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు నాలుగు.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు. ఓకే రైట్. పెద్ద మనుషులు ఆల్రెడీ బంతికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా మంచివి కూడా మంచిగా ఉన్నాయి. మరి కావాలంటే కూడా నేరుగా పెద్ద మనిషి చెప్పినట్లు కొనేటువంటి రైతుల వారికి కూడా ధరలు పెరిగిపోతాయని అన్నగారు చెప్పారు. మరి వీటి సంగతి ఏంటి తెలుసుకుందాం. ఏం పేరండి మీ పేరు?
రామలింగన.
రామ్లింగ్. ఎన్ని రోజులు ఉంటారు ఇంకా ఇక్కడ?
ఇంకా మూడు రోజులు ఉంటుంది.
మూడు రోజులు ఉంటారు. ఏం చెప్పారు వీటి రేటు?
ఇవి ఒకటి తొంభై చెప్పినాను.
ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్. పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు రూపాయలు ఉన్నాయి.
ఇంకా ఆరు పళ్ళతో ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఆరు ముప్పై రెండు మళ్ళీ ముప్పై డబల్ నాలుగు.
మీ పేరు?
రామలింగ, బెణకల్.
ఎక్కడి నుంచి వచ్చారు? బెనకల్ నుంచి వచ్చారు. సంతకల్లూరులో మరి అన్ని రకాలు కూడా ఎద్దులు అయితేనేమి దూళ్ళు అయితేనేమి అన్ని రకాలు కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా రాదలుచుకున్న వాళ్ళు రాబోయే సంవత్సరం కూడా మీరు ఎద్దులు కట్టేసుకోవాలంటే కూడా పశువులకు మేత కూడా ఉంటుంది. ఇక్కడ రెడ్ వాళ్ళు అంతా మీకు సహకరిస్తున్నారు, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఈ రైతు ఎద్దులు ఇవి.